నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
రోడ్డు ప్రమాదాల నివారణ అందరి బాధ్యత, ట్రాఫిక్ డీసీపీ షరీన్ బేగం తెలియజేశారు. ఏ కుటుంబం కూడా ప్రమాదానికి గురవ్వకూడదు. ఏ కుటుంబ పెద్ద కోల్పోకూడదు. ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో రోడ్డు ప్రమాదాలు తగ్గించగలిగాం, మరణాలు తగ్గించగలిగాం. మూడు వందల యాభై ప్రమాదాలు, ఎనభై నుంచి తొంభై వరకు మరణాలు తగ్గాయి. పోలీస్ కమిషనర్ కృషితో పాటు సాంకేతిక పరిజ్ఞానం వినియోగించాం. ఇబ్రహీంపట్నం సర్కిల్లో చైతన్యం ఉంది, బాధ్యత తగ్గింది. అన్ని చోట్లా రోడ్డు ప్రమాదాలు తగ్గి మరణాలు తగ్గుతుంటే ఇబ్రహీంపట్నంలో ఎందుకు తగ్గించలేకపోతున్నాం? రోడ్డు ప్రమాదం మనల్ని వెంటాడుతోంది. లైటింగ్ లేకపోవడం, డివైడర్ లేకపోవడం ఒక కారణమైతే, మానవ తప్పిదాల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఓవర్ స్పీడ్, హెల్మెట్ లేకపోవడం, ట్రిపుల్ రైడింగ్. అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, స్పందించాలి. రెండు నెలలైనా ఇబ్రహీంపట్నంలో ప్రమాదాలు తగ్గడం లేదు. చర్యలు చేపట్టాలి. ఇబ్రహీంపట్నంలో జీరో ప్రమాదాలకు తీసుకెళ్లాలి.
మరియు అసోసియేషన్ అసోసియేషన్ వాళ్ళకి, మీడియాకి మరియు ఇతర అధికారులు అందరికి కూడా నా యొక్క నమస్కారములండి. జనరల్గా సభలు సమావేశాలు ఎప్పుడు ఉంటాయండి? ఏదైనా మనం గొప్పగా సాధిస్తే, లేకపోతే ఒక మంచి పని కోసము మనం సభలు సమావేశాలు పెట్టుకుంటాం, అంతేనా? కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు మనం ఈ సభను ఎందుకు పెట్టుకున్నాము? ఎందుకు పెట్టుకున్నామంటే, ఒక పక్క కేంద్రంలో గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్క పోలీస్ డిపార్ట్మెంట్ మా డీజీపీ గారు, మా సిపి గారు, ప్రతి ఒక్కళ్ళు కూడాను జీరో యాక్సిడెంట్స్ చేయాలి, ఏ కుటుంబం కూడా యాక్సిడెంట్ పాలవకూడదు, ఏ కుటుంబం కూడా రోడ్డును బారి పడకూడదు, ఏ కుటుంబం కూడా వారి ఇంటి పెద్ద దిక్కుని కోల్పోకూడదు, ఏ కుటుంబం కూడా వాళ్ళు ఎదిగొచ్చిన పిల్లలు రోడ్డు మరణాలకు పాల్గొకూడదు అని ఇది ఒక గొప్ప ఆశయాన్ని ముందు పెట్టారు మన ముందు. అయితే మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ డేటా చూసుకుంటే కనుక గత నాలుగైదు సంవత్సరాల డేటాతో కంపేర్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఐదు డే డేటాలో యాక్సిడెంట్స్ని తగ్గించగలిగారు. అలాగే రోడ్డు ప్రమాదాల్లో మరణాలను కూడా తగ్గించారు. మరి ఇది ఎలా పాసిబుల్ అయింది? ఒక పక్క ట్రాఫిక్ పెరుగుతుంది, విజయవాడ నగరం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది, కృష్ణ మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, చాలా మూమెంట్, వెహికులర్ మూమెంట్ ఉంది. అయినప్పటికీ మనం లాస్ట్ ఇయర్ చాలా తగ్గించాం. దాదాపు మూడు వందలు మూడు వందల యాభై యాక్సిడెంట్స్ని తగ్గించగలిగాము. అలాగే ఎనభై నుంచి తొంభై వరకు మరణాల్ని తగ్గించగలిగాము. మరి దీని వెనక పోలీసుల మా యొక్క కృషి ఉంటే, మమ్మల్ని ఒక దిశానిర్దేశంలో నడిపే ఒక సిపి గారి యొక్క కృషి ఎంతో ఉంది. ప్రతిరోజు మానిటర్ చేయడము, అదేవిధంగా కేవలం పోలీసు పోలీసింగే కాకుండా మరియు IT సాంకేతికతను కూడా జోడించి మరీ యాక్సిడెంట్స్ ని తగ్గించగలిగారు. మేము యూనిఫామ్ వేసుకున్న పోలీసులు అయితే మీరు యూనిఫామ్ వేయకపోయినా పోలీసులు మీరందరూ, అవునా కాదా? ఎవరైతే రూల్స్ పాటిస్తారో, ఎవరైతే నిబద్ధతగా ఉంటారో, ఎవరైతే బాధ్యతగా ఉంటారో వాళ్ళందరూ కూడా పోలీసులే. పక్కవాడు తప్పు చేస్తుంటే ఎవరన్నా మిమ్మల్ని ఆపుతారండి? వాళ్ళని ఆపడ ఆపకుండా ఉండడానికి ఎవరు ఆపరు కదా. మరి మీరెందుకు ముందుకు రారు? మీరందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి, పోలీసులు సహకరించాలి. మనమంతా ఒకే ధ్యేయంతో ఈ సంవత్సరం ప్రయాణం చేయాలి. ఏంటి ఆ ధ్యేయం? ఏమండి? రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించాలి, మరణాలు సున్నా చేయాలి, జీరో మరణాలు. ఈ విజయం సాధిస్తే ప్రతి ఒక్కరు కూడా మిమ్మ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు, అవునా కదా? ఎలా సాధ్యమైంది, ఎలా చేయగలిగారు? కొన్ని కొన్ని గ్రామాలు చూడండి, మీరు వాట్సాప్లో అవన్నీ చూస్తారు కదా. కేరళలో ఒక విలేజ్ ఉందంట, మరి ఆ పేరు నాకు కూడా గుర్తులేదు. ఆ విలేజ్లో పోలీసులు ఎవరు ఉండరట. అక్కడ ఏ క్రైమ్ అవ్వదు, ఏ దొంగతనము అవ్వదు. ఎట్లా పాసిబుల్ అయింది మరి అది? ఎట్లా అంటే వాళ్ళలో ఒక బాధ్యత ఉంది, ఏ దొంగతనం చేయ ఇక్కడ అవ్వకూడదు, ఎటువంటి క్రైమ్ కూడా మన విలేజ్లో ఉండకూడదు అనే ఆ విలేజ్ ఎల్డర్స్ ముందుకు రావటం, ఆ సంఘాలని చైతన్యవంతం చేయటము, ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలపడము, ఒకే ధ్యేయంతో మన గ్రా మన గ్రామం కోసము మనం పనిచేయాలి అని అనుకోవడం అనే గొప్ప విషయం.
ఈ స్వార్థము లేక నా ఇల్లు, నా కుటుంబము, నా బిజినెస్ అనుకుంటే మాత్రము ఇది సాధ్యం కాదు. ఎప్పుడైనా ప్రమాదం అనేది మన వరకు వచ్చేదాకా వెయిట్ చేశారంటే అది తప్పు. ఒక చిన్న స్టోరీ కూడా ఉంది కదండి.
అన్నారు వెహికల్స్ ఎట్లా పెడుతున్నారు, మీ సిబ్బంది ఎటువంటి చర్యలు తీసుకోవాలి? రింగ్ చాలా ఇరుకుగా ఉంటుంది ప్రజలకి రావటానికి పోవటానికి కూడా. వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
తగ్గించే ఆలోచన,
పెంచాల్సిన అవసరం.
రింగు తగ్గించే ఆలోచనలు ఏమైనా ప్రపోజల్ పెడుతున్నారా మేడం?
అన్నీ పెడతామండి ప్రపోజల్స్. ఆ రింగుకి పక్కన ఐలాండ్స్ కొన్ని ఉన్నాయి. ఐలాండ్స్ కూడా చాలా షార్ప్గా వచ్చేస్తున్నాయి. అంత అవసరం లేదు, దాన్ని కొంచెం కటింగ్ చేయించి రింగ్ కూడా కొంచెము తగ్గించే విధంగా నేషనల్ హైవే అథారిటీస్తో చాలాసార్లు మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని ప్రపోజల్స్ ఉన్నారు. ఇక వాళ్ళని కూడా ఈరోజు మనము ఆహ్వానించాము. మరి వాళ్ళు కూడా వాళ్ళని కూడా పిలుద్దాం. మళ్ళా పిలిచి ఈ రింగ్ని తగ్గించడము, లేకపోతే ఐలాండ్స్ని తగ్గించడము, రోడ్స్ వైడెన్ చేయడము, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయండి. అలాగే ఇరవై మూడు బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి ఇబ్రహీంపట్నంలో. ఈ ఇరవై మూడు బ్లాక్ స్పాట్స్లో ఏమేం చేయాలి అనేది మీరు కూడా ముందుకు రండి, ప్రజలు కూడా ముందుకు రండి. మేము మాకు తెలిసిన మేము కూడా దీన్ని చర్యలు చేపడతాము. అదేవిధంగా ఇంకెంత బాగా చేయొచ్చు, ఇంకెంత చేయొచ్చు అనేది మీ నుంచి కూడా సలహాలని కోరుకుంటున్నాము. Thank you.
నుంచి పది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు, కంకర ఏడు ఏడు నుంచి పది గంటల వరకు కంకర లారీలు, ఇసుక లారీలు, బూడిద లారీలకి రోడ్డు మీద రావడానికి అవకాశం లేదు.
ఏడు ఏడు నాలుగు
ఇప్పుడు ఏమైనా మినహాయింపు ఇచ్చారా మేడం?
ఏమి మినహాయింపు లేదండి. మీరు చెప్పిన టైమింగ్స్ ఇవి peak hours, morning seven to ten, అలాగే సాయంత్రం
ఫోర్ టు సెవెన్ madam.
ఫోర్ టు Seven, ఇవి పీక్ అవర్స్. ఈ టైంలో వెహికల్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, పెడస్ట్రియన్స్ ఎక్కువ రోడ్డు మీద వస్తారు కాబట్టి హెవీ లారీస్కి అలాగే టిప్పర్స్కి పర్మిషన్ లేదండి. ఇది అందరూ గమనించాలి. అటువంటి ఏదన్నా జరిగితే కనుక ఆ బండ్లు సీజ్ చేసి ఫైన్ చేసి సీజ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళం ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళం కూడా గట్టిగా చాలా కఠినంగా వ్యవహరిస్తాము. దీన్ని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. సిపి గారు అయితే ఇక ముందు ఎటువంటి జరగకూడదు రోడ్డు ప్రమాదాలు, మరణాలు అని చెప్పి దీని మీద ఉక్కుపాదం వేసేశారు. కాబట్టి ఇది గమనించాలి. టిప్పర్లు, లారీలు మీరు చాలా టూ టూ వీలర్స్ హెల్మెట్ పెట్టుకుని ఖచ్చితంగా డ్రైవ్ చేయాలండి. వితౌట్ హెల్మెట్ పెట్టుకుంటే మా ప్రయాణం చేస్తే భద్రత ఉండదు. మేము కూడా ఫైన్ వేస్తాము, బండ్లు కూడా సీజ్ చేస్తాము. అలాగే మందు తాగి వాహనం నడపకూడదు. ఇటువంటివన్నీ కూడాను ఒక ఆ, యుద్ధ ప్రాతిపదికన మేము మనం చేయబోతున్నాము. దానికి మీడియా మీ సహకారం కూడా కోరుకుంటున్నాము. ప్రజల్ని చైతన్యపరిచే ఆ, పాత్ర మీది. మీరు కనుక వాళ్ళని పాజిటివ్గా ఇట్లా మన కోసమే చేస్తున్నారు ఇదంతా అని ఒక మెసేజ్ని తీసుకో తీసుకొని వెళ్ళాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
రింగ్ రింగ్ పడాలి.
Press media press and electronic media అందరినీ కూడా. Thank you.